ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ pharma company అయినటువంటి ఆపిటోరియా ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ నుండి Hyderabad లొకేషన్కి సంబంధించి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి V L R facilities private limited నుండి మనకి ఈ రిక్వైర్మెంట్ అనేది రిక్రూట్ చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఫార్మాసిటికల్ ఇండస్ట్రీకి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే బీఎస్సీ కెమిస్ట్రీ అలాగే బీకామ్ ఎంకామ్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సిస్టమ్ నాలెడ్జ్ అయితే ఉండి ఉండాలి తప్పకుండా అనేసి తెలియజేస్తున్నారు. బీటెక్ కెమికల్ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే eligible. Year of pass out వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు పాస్ అవుట్ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. జాబ్ డిపార్ట్మెంట్ వచ్చేసి accounts and processing ఇంజ ఇంజనీరింగ్ అండ్ ప్రొడక్షన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. రోల్ వచ్చేసి మనకి అప్రెంటిస్కి సంబంధించి అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. Under national apprentice promotion scheme కింద ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది అయితే జరుగుతుంది. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి Hyderabad. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి బెస్ట్ ఇన్ ఇండస్ట్రీ ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో డాక్యుమెంట్స్ అయితే మనమైతే తీసుకెళ్లాల్సినవి update resume, education certificates, Aadhaar card, PAN card, అలాగే passport size photos three copies అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. మనకి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖుకి మనకి వాకింగ్ డ్రైవ్ అయితే టెన్ ఏఎం నుండి టూ థర్టీ పిఎం వరకు అయితే కండక్ట్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. విఎల్ఆర్ ఫెసిలిటీస్ వచ్చేసి మనకి దుండిగల్ పోలీస్ స్టేషన్కి నియర్ బై Gandimaisamma దగ్గర అయితే వీళ్ళ ఆఫీస్ అయితే ఉండడం అనేది జరిగింది. సో మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్తో and education certificates, Aadhaar card, PAN card, passport size ఫోటోస్తో నేరుగా వాకింగ్ డ్రైవ్కి అయితే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు అయితే అటెండ్ అవ్వండి. సో మిమ్మల్ని మ్యాక్సిమం అప్రెంటిసే కాబట్టి రిక్రూట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఎవరైతే బీఎస్సీ కెమిస్ట్రీ, బీకామ్, ఎంకామ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. So thank you friends.